ఎంత ప్రశాంతంగా ఉంది. హాయ్ అండి. హలో.
ఇక్కడ నుండి రావాలన్నమాట.
రా మరి.
ఆహా, నాకు రాదు.
ఇదంతా పార్క్ అండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో మా బాబు అయితే వెళ్దాం వెళ్దాం అంటే ఇంక ఇటు సైడ్ అయితే వచ్చాం. మార్నింగ్ టైంలో మంచి మంచిగా అయితే ఎక్సర్సైజ్లు చేసుకోవచ్చు, అలానే ఇలా యాక్టివిటీస్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఇక్కడ, పీస్ఫుల్గా చుట్టూ చెట్లు ఉంటాయి. అండి డైలీ ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటాను, చాలా రిలీఫ్ ఉంటుంది. అలానే కొంచెం ఇది నాకు బెల్లీ ఫ్యాట్ అయితే స్టార్ట్ అయింది, దాన్ని రెడ్యూస్ చేసుకోవడానికి అలానే ఇంకా ఎక్సర్సైజ్లు కూడా మనకి ఇలా అలవాటు చేసుకుంటే కొంచెం హెల్త్కి కూడా మనకి మంచిది కదా, అందుకనే ఇంకా చేసుకుంటున్నాము. ఇంక ఇలా డైలీ చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయితే చేసుకుంటామండి. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంక ఈరోజు అయితే హాల్ హాలిడేనండి, ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంకా చిన్నగా అయితే వెళ్ళాలి మళ్ళీ రిటర్ను. సెవెన్ కల్లా ఇంటికి వెళ్ళిపోతే, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బాబు బాబు అయితే మేము మేము ఎక్సర్సైజ్లు చేసుకుంటే మా వాడు అయితే అట్లా కూర్చొని ఉయ్యాల ఊగుతున్నాడు.
వెళ్దాం దా, వెళ్దాం దా.
దా టైం సరే, వీళ్ళిద్దరు ఇలా కాసేపు ఆడుకుంటున్నారండి, టైం పాస్ చేస్తున్నారు.
ఏదో నాకు జలుబుతుంది డాడీ.
అయితే ఉయ్యాల్లో కూర్చున్నానండి. నాకైతే చాలా అంటే చాలా భయం అయితే వేస్తుంది. నాకు ఉయ్యాలంటే చాలా భయం, వెనక్కి పడిపోతామేమోనని.
అమ్మ అట్లనే పట్టుకో.
చిన్న కానీ కళ్ళు తిరుగుతాయి నాకైతే ఉయ్యాల.
డాడీ నన్ను స్పీడ్ ఊపవా?
ఏమైంది?
డాడీ నన్ను పట్టుకొని స్పీడ్ ఊపు. డాడీ నన్ను
నీకు భయం ఉయ్యాలంటే?
మస్తు
అమ్మ నన్ను ఊపు మమ్మీ.
నీకు అసలు ఉయ్యాల
నన్ను ఎవరు ఊపట్లే.
స్లోగా ఊగు చెర్రీ.
డాడీ నాకు
ఓ ఇటు వావ్, ఎంత బాగుందో చూడండి ఫ్లవర్ అయితే. ఇగో ఇక్కడే ఉన్నాయి ఈ ఫ్లవర్స్. ఆగు, డాడీ ఇంకోటి తీసుకొస్తున్నారు.
నా గుడ్డుగా
గుడ్ మార్నింగ్. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది. ఇవ్వను.
అంటే
చూసారా ఎంత బాగుందో ఫ్లవర్,
వీడియో తీసుకొని వచ్చిందండి.
చాలా బాగుంది. డైలీ వచ్చేటప్పుడు ఈ ఫ్లవర్ని తీసుకుందాం అనుకుంటున్నాం కానీ ఈరోజైతే కిందే పూసింది, ఇంకా కోసేసాం.
వీడియో
చాలా అంటే చాలా బాగుంది చూడండి అసలు. హాయ్ అండి, చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో అసలు.
మనకన్నా ముందు ఎవరో వద్దు.
ఇలా వాకింగ్కి వస్తుంటే కనిపించింది. డైలీ తీసుకు కోసుకుందాం అనుకుంటున్నాం కానీ అస్సలు కోసుకోలేదు. ఈరోజు అయితే కింద ఎత్తులోనే ఉందని తీసుకున్నాం. చాలా బాగుంది. ఇందులో వేసేసాం మొగ్గలు. పూజ చేసే టయానికి ఇవైతే ఇచ్చుతాయి కదా. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయింది, ఎయిట్ థర్టీకి అలా అయితే చక్కగా ఇచ్చుతాయి. చూడండి ఎగ్స్.
కొట్టావా?
ఏంటమ్మా
కొట్టావా?
హనీ?
కొట్టావా?
కొంటావా?
కొట్టావా? స్కూల్కి వస్తావా అంటుంది.
కొత్తవా?
బెండకాయ కర్రీ అయితే చేశానండి. ఈరోజు బాబుకైతే హాలిడే, ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాడు. చూడండి, నేను బెండకాయ కట్ చేసిన తర్వాత వీళ్ళు చూడండి ఏం చేశారో. నేను కర్రీ చేస్తుంటే లోపల ఇదిగోండి ఎలా అంటించుకున్నారు. ఇప్పుడు మా బాబుని చూసి మా పాప కూడా ఇప్పుడైతే అలానే అంటించుకుంటుంది. అంటించుకోవద్దు, వద్దు తల్లి, తీసేయి, స్నానం చేపిస్తా పద. ఇంకోండి ఇలా అంటించుకుంటున్నారు. నేను వంట చేసుకుంటుంటే కట్ చేసినవి నేను ఒక బౌల్లో వేసేస్తే ఇలా చేస్తున్నారు. చిన్నప్పుడు మే నేను కూడా నేనైతే కాళ్ళకి అంటించుకునేదాన్ని అండి చిన్నప్పుడు. ఎవ అంటారు ఈ బెండకాయ వీటితో, మీకు గుర్తుందా? మేము నా చిన్నప్పుడు అయితే నేనైతే గుర్తుంది నాకు, చాలామంది ఇలా చే ఇలానే చేసి ఉంటారు వీటితోటి. పనంతా అయిపోయింది, వంట కూడా చేసేసాను. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించేసి వాళ్ళకి అన్నం తినిపించాలి. తినిపించిన తర్వాత ఇంకా నేను మళ్ళీ నేనైతే మీతో వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. చాలా రోజులైందండి వ్లాగ్స్ చేయక, ఇంకా ఈ మళ్ళీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అదొకటి. నేను ఇంకా పిల్లలకి అన్నం తినిపించేసి పాపని నిద్రపుచ్చిన తర్వాత సరే పని పట్టుకో, ఫోన్ పడిద్ది, పట్టు, కూర్చొని కూడా చూడొచ్చు, కూర్చొని కూడా. అన్నం తింటున్నారని అన్నం పెడుతున్నా కానీ అది.